నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 2018 model, 19 registration, Celerio auto gear బండి సార్ ఇది. ఈ అన్న వాళ్ళు, అన్న ఇక్కడ ఆదిలాబాద్ కదా, అన్న వాళ్ళు ఆదిలాబాద్ నుంచి వచ్చిర్రు. ఒక వన్ వీక్ బ్యాక్ లోన్ కోసం కొంచెం అడ్వాన్స్ ఇచ్చేలేరు. ఈ రోజు లోన్ అమౌంట్ వచ్చింది. ఈ అన్న వాళ్ళకి ఈరోజు డెలివరీ ఇస్తున్నా. అన్న నమస్తే, బండి ఎట్లున్నది?
నమస్తే. బాగుందండి, బండి కండిషన్ బాగుంది.
ఓకే.
ఇక్కడ ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది.
అన్న అన్న నమస్తే అన్న. ఏ ఊరు అన్న?
నమస్తే, మాది ఆదిలాబాద్ దగ్గర అండి.
ఆదిలాబాద్ దగ్గర. ఆదిలాబాద్ దగ్గర ఏ ఊరు?
ఆదిలాబాద్ దగ్గర ఉట్నూరు.
ఊట్నూరా. బండి ఎట్లుందన్న?
బండి బాగుందండి, బండి బాగుంది, బాగుంది, రిసీవింగ్ బాగుంది.
ఓకే. అంటే మా రిసీవింగ్ ఎట్లుంది? బండ్లు ఎట్లున్నాయి?
బండి చాలా బండ్లు ఉన్నాయి ఇక్కడ, జెన్యున్గా ఉన్నాయి.
బండ్లు ఎట్లున్నాయి? జెన్యున్ ఉన్నాయా? ఎట్లున్నాయి మా దగ్గర?
చాలా బండ్లు కూడా చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు, ఎవరైనా చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే సార్, ఇది 2018 ending, 19 registration, Maruti Celerio auto gear sir. ఇది షోరూమ్ ట్రాక్ ఉంది. బండి సేల్ అయిపోయింది సార్. ఆదిలాబాదు అన్న పేరు వచ్చేసి ఏం పేరు అన్న?
నరసింహారావు.
నరసింహారావు అన్న ఇవాళ బండి డెలివరీ తీసుకెళ్తున్నాడు. బండి మొత్తం చెక్ చేసుకున్నారన్న. ఇది లోన్ ప్రాసెస్ కూడా వీళ్ళది కంప్లీట్ అయిపోయింది. మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ కావాలంటే ఇగో మరి ఇవన్నీ వెహికల్స్ సేల్కి ఉన్నాయండి. మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే మా నెంబర్లు ఉంటాయి యూట్యూబ్లో, ఆ నెంబర్లకు కాల్ చేయండి సార్. ఈ బండి అయితే సేల్ అయిపోయింది సార్. ఈ బండి కోసం చాలా మంది కూడా కాల్ చేశారు అమ్ముడు పోయిన తర్వాత. ఇంకా మీకు ఇలాంటి వెహికల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్. రచన, ఆ ప్లేటును లోపల జాకీ విల్పన సార్ వాళ్ళకి అన్ని చూపెట్టు. ఆ ప్లేట్ తీసేయి, లోపల జాకీ విల్పన రాడ్ అన్ని చూపెట్టు సార్ వాళ్ళకి.